బేబీ
తన్నే అబ్బా, ఎన్నాటికి ఎన్నాటికి నీ నోటంటే నా పేరు తీయగా వినిపించినది మావా. ఇలా సొంత మనిషిలాగా ఎప్పుడు పిలుస్తావా అని ఎదురు చూస్తున్నాను.
ఇటు రాయే,
ఏటి మావా?
మాపటాలకి మన ఇద్దరం పట్నం ఆడదాం.
వెళ్ళి
రిక్షా ఎక్కుదామే,
ఎక్కి
నేను చక్క పట్నం అంతా తిరుగుదాం.
తిరిగి
దేత్రికి సత్రంలో గది తీసుకుందామే.
తీసుకుని
తీసుకొని ఆ మొహం చూడు మొహం, సొయ్యన తమ్ముళ్ళటి మనిషితో ఆ మాటలేటి సరసాలేటి. పైకి తిరిగేసుకో. ఆ కళ్ళు తిప్పడాలు ఒళ్ళు తిప్పడాలు పైకి తిరిగేసుకోమంటే తమ్ముడు ముందు అయితే వేసాలేసేది.
ఆ నాకు తమ్ముడేటి? చచ్చా, అట్లా పాపం అట్లా అనబోకమ్మా, కళ్ళు పోతాయి. నా మామ చందమామ.
మామా పట్టుగడ్లే పాడు మొకందానా.
ఏమిటి ఇందాక నుంచి చూస్తున్నా, ఏంటి నీ ఉద్దేశం?
ఏంటే?
బుద్ధి వదులు. అయ్యో మామా, బుద్ధి వదులు వదులు.